Teja Times కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళాడు. ఢిల్లీ వెళ్ళిన తర్వాత నా మీద చాలా గొడవ జరిగిపోతుంది, ఏదో ఒక రౌడీ షీటర్ చనిపోతే, ఒక్క రౌడీ షీటర్ చనిపోతే ఆడి గురించి ఢిల్లీ వెళ్ళి పెద్ద ఏదో ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఘోరాలు నేరాలు జరిగిపోతున్నట్టుగా ఆయన హావాభావాలు చూస్తూ ఉంటుంటే అసలు సినిమా యాక్టర్లు ఎవరు పనిచేయరు జగన్మోహన్ రెడ్డి ముందు. అంతవంటి హావాభావాలు వ్యక్తపరిచాడు నేషనల్ మీడియా ముందు, నేషనల్ లీడర్ల ముందు. వాళ్ళందరికీ నేను లెటర్ రాస్తాను. అదే అఖిలేష్ యాదవ్ కానించి అందరికీ నేను లెటర్ రాస్తాను. ఇతను చేసిన దారుణాలు. ఇతను సింగంపల్లి హత్య మొదలుకొని, సింగంపల్లిలో ఫస్ట్ హత్య మొదలుకొని వాళ్ళకి ఎస్సీ యాక్ట్ ద్వారా ఇన్సెంటివ్స్ అన్నాయి ఇవ్వలేదు. సెకండ్, ఈయన అపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మే ట్వంటీ నైన్త్న రాజ్ సంపత్ అనే కుర్రోణ్ణి అతి కిరాతకంగా హత్య చేశారు. అంటే మొదటి హత్య చెప్తున్నాను, లాస్ట్ హత్య చెప్తున్నాను. అతను కూడా దళితుడే, రాజ్ సంపత్. అతను చేసింది కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వైసీపీ వ్యక్తులు. వాళ్ళని ఈ రోజు వరకు కూడా అరెస్ట్ చేయలేదు. చంద్ర అంటే ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చినాయి, తర్వాత ఎలక్షన్స్ రిజల్ట్ తర్వాత ప్రభుత్వం మారింది. ప్రభుత్వం ఎస్సీ వాళ్ళ మీదే ఎస్సీ కేసులు పెట్టారని నన్ను చంద్రబాబు నాయుడు కూడా అసెంబ్లీలో చెప్తున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు కూడా ఈ రోజు కూడా ముద్దాయిలను అరెస్ట్ చేయలేదు. నేను హోమ్ మినిస్టర్ అనిత గారితో నేను ఫోన్లో మాట్లాడి నేను ఈ కేసు గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. తప్పకుండా యాక్షన్ తీసుకుంటా అన్నారు. నెల రోజులంటే మే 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 అండి, ఇది జూలై ఎండింగ్ అండి. టూ మంత్స్ నుంచి ఒక మనిషిని హత్యకి మెయిన్ ముద్దాయిని, రెండో ముద్దాయిని, నాలుగో ముద్దాయిని ఈ రోజు వరకు అరెస్ట్ చేయలేదంటే, అంటే ప్రభుత్వాలు మారినా దళితుల సమస్యలు ఈ రకంగా ఉంటాయని క్లియర్గా మనకు తెలుస్తూ ఉందండి. అర్థమైందా మీకు? ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి పరిస్థితులు మనకి కనపడుతూ ఉంటాయి. కాబట్టి జగన్ గారు, మీరు మీ హయాంలో అబ్దుల్ సత్తార్ ఒక సీఏ అతన్ని దారుణంగా వేధిస్తూ ఉంటుంటే, ఎరా నువ్వు చనిపోదాం అనుకున్నావేమో, నీ ఫ్యామిలీని కూడా వదలనని ఒక మాటకి ఫ్యామిలీతో నంద్యాల దగ్గర రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. నువ్వు తీసుకున్న చర్యలేంటి? ఎర్రిచర్ల కిరణ్ కుమార్ని మాస్క్ లేదని పోలీస్ స్టేషన్లో లాకప్ డెత్ చేసి బయటకు తీసుకొచ్చి కారులో దోసేసి కారులోంచి కింద పడిపోయాడని చెప్పేసి ఆ కేసుని క్లోజ్ చేసి చేశాం. ఇక్కడ శిరోమండం ప్రసాద్, ఆయన్ని అరెస్ట్ చేశారా ఇప్పటి వరకు? ఆయన్ని అరెస్ట్ చేయలేదు. ఇలాగా డాక్టర్ సుధాకర్, ఇలాగ మనం చూసుకున్నట్లయితే కో కొల్లల కేసులు. నన్ను అసలే నాకు క్రైమే లేదు నా మీద, అటువంటిది నాకు ఫ్రేమ్ చేసి three fifty three three fifty four చేసి ఒక ఎంపీని three fifty three three fifty four అంటే ఎన్ని రోజులు ఉంచాలండి? అటువంటి ఒక ఎంపీని నలభై ఎనిమిది రోజులు, ఒక ఎక్స్ ఎంపీని నలభై ఎనిమిది రోజులు ఉంచో జగన్. నువ్వు వెళ్ళి ఎదవ కబుర్లు చెప్తున్నావు అంటే ఢిల్లీలో ఏమనాలి నిన్ను? కాబట్టి నాటకాలు మానే. నీ హయాంలో ఉన్నంత అప్రజాస్వామ్యం ఏ ప్రభుత్వంలోనూ కూడా ఇంత అప్రజాస్వామ్యం లేనే లేదు.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.